షోరూమ్.
సో 2 కేజీల చికెన్ని ఇప్పుడు మనం అయితే వాష్ చేసుకుందాము.
లెక్కలేదా వాటర్?
సో ఫ్రెండ్స్, అట్లా కండకుండా కొవ్వుని తీసేసుకోవాలి, లేదంటే ఆ కొవ్వు వచ్చి మనకు పట్టద్ది. సో అట్లాగైతే కట్ చేసుకోవాలి ఆనియన్స్. సో టమాటా కొయ్యాలన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసేసాము.
टमाटर धोया रहा बदला।
సో కొత్తిమీర కట్ చేయాలి ఇప్పుడు మనం. పుదీనా,
పసుపు,
సో పసుపు,
కారం,
గుంటూరు కారం అంట. So garam masala, chicken masala. So అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 ప్యాకెట్లు వేసుకోవాలి, మంచి గట్టిగా ఉండాలి. తెల్లని సముద్రపు ఉప్పు తగినంత వేసుకోవాలా. సో తెల్లని బర్రి పెరుగు.
అంతే. Okay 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 done plus.
So అట్లా కాల్చాలంట. ఇదిగోండి అది ఇరిగింది, అదిగోండి. ఇదిగోండి అది ఇరిగింది, అదిగోండి. బొంగులో చికెన్, ఆనియన్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చేయబోతున్నాం బొంగులో చికెను. సో ఈ సైజు బొంగులు తెచ్చుకున్నాము. దీని ప్రిపరేషన్ వీడియో చూద్దాం పదండి.
షోరూమ్.
సో గాయ్స్, మా చెఫ్ అయితే బొంగుల్లో నీళ్లు పోసి బాగా అయితే వాష్ చేస్తున్నాడు. ఒకసారి వాష్ చేయమ్మా.
క్యాన్ పైన ఏడలేదు.
అట్లా చేయి అడ్డం పెట్టుకొని అట్లా షేక్ చేయాలి. సో ఈరోజు మన గెస్ట్ వచ్చేసి వీర్నగడ్డి జహీర్ అంట.
వెనకండి.
సో అంతా హైదరాబాద్ సరుకు. సో అట్లా వాష్ చేసుకోవాలి బొంగుని బాగా. సో కొంచెం మడ్డి మడ్డిగా అయితే వచ్చింది, రెండోసారి వాష్ చేసుకుందాము. సో ఇట్లాగే అన్ని బొంగులన్నీ కూడా వాష్ చేసుకోవాలి, అక్కడ ఉండే బొంగులన్నీ. సో 2 సార్లు వాష్ చేస్తే సరిపోతుంది. కింద నుంచి లీక్ అవుతుంది అనుకోవటమే.
కాకుండా ఎలా ఉంటుంది మరి?
సో వాటర్ తెల్లగా వచ్చాయి, క్లీన్ అయిపోయింది. సో 2 కేజీల చికెన్ని ఇప్పుడు మనం అయితే వాష్ చేసుకుందాము.
లెక్కలేదా వాటర్?
సో ఇప్పుడైతే ఈ మా జహీర్ భాష అవతల చెఫ్ ఇద్దరు కలిసి 2 కేజీల చికెన్ అయితే వాష్ చేస్తున్నారు.
కాదన్న పాపన్న
మళ్ళీ వాటర్ లేదు, నీటి కొరత ఏర్పడింది.
ఎర్రగొట్టి. Very good.
అది అది కదా సంగతి. సో అట్లా ఉంటుంది. సో అందుకనేసి కింద కూర్చోవాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముక్క ముక్క కాస్ట్ ఎక్కువ పడింది.
धोइए ना प्लेट का, प्लेट धो जरा।
40,000 అయినా పడి ఉంటుంది. ఇప్పుడు ఏం
हाँ, फिर अब एक बार धोना लो।
अभी गेम धोता बगला ऑलरेडी इसमें दाल डालते
डाल लगी।
నాలో చిక్కాము ఇప్పుడు
వద్దులో,
2 సార్లు కడగాలి.
అన్నిసార్లు కడితే చికెన్లో రుచిపోద్ది ఫ్రెండ్స్.
ఎవరు చెప్పారు?
నేనే చెప్తాను,
ఇంట్లో ఎందుకు 4-5 సార్లు కట్టేయాలి, బాగానే ఉంటుంది.
నాకు తెలియదు. మా అందరి చిన్నపిల్లలు ఇంట్లో వాళ్ళు
టీ దీంట్లో తీద్దాము.
నీ బాధల గురించి తెలియదు లేదా
వాడు నీళ్ళు కొట్టి కొట్టి తలగానే ఇచ్చిండు అనుకో.
ఎప్పుడెప్పుడు పోయాలా అని చెప్పి బాదులో పోయి బాటిల్ మూత తీసి మరీ రెడీగా ఉండవు. సో ఫ్రెండ్స్ అట్ట కండకుండా కొవ్వుని తీసేసుకోవాలి, లేదంటే ఆ కొవ్వు వచ్చి మనకు పట్టద్ది. ఆల్రెడీ కొవ్వు పట్టుండే వాళ్ళు కరిగించుకునేదానికి చాలా కష్టపడుతున్నారు ఆపరేషన్లు గీపరేషన్లు అని.
ఇలాంటి వాళ్ళు
సార్? అట్టను సార్.
తర్వాత తీసేయచ్చులే, స్టాప్ ఇట్లా లాగేద్దాం.
అంతేనా?
అంతే అంతే అవునా అంతే.
కట్ పన్నమ్మా. మొక్క కడగద్దా?
సో సెకండ్ వాష్ కడుగు అయితే.
అట్టా కడిగాను.
వద్దు వద్దులే వద్దులే, ఆ ప్రయోగాలు వద్దు.
షేక్ షేక్
Shake before use. అదేలే వాసన
దాని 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 మీద.
नहीं धोता जब पानी वेस्ट होता लोग ये
సో ఇట్లా నీట్గా వాష్ చేసుకొని దీంట్లో అయితే మసాలాని మిక్స్ చేసుకుందాము.
क्या जो हाथ काटो भाई, एक हाथ चीज
చాలే.
సో మన జహీర్ బాషా అయితే ఇప్పుడు ఎర్రగడ్డలు కట్ చేస్తున్నాడు. సో బొంగులు టు బొంగులు పెట్టుకొని ఎంత నీట్గా అయితే కట్ చేస్తున్నాడు చూడండి. ఎవరికైనా కటింగ్ లేని ఇబ్బంది ఉంటే మా జహీర్ బాషాని అయితే సంప్రదించండి. సో అది తక్కువ రేట్లో వచ్చి అన్ని కట్ చేస్తాడు, ఏం కావాలో
వివాహ శుభకార్యములకు తద్దినములకు ఆర్డర్లపై సప్లై చేయబడును.
అది. వీళ్ళిద్దరు వస్తారు, చెఫ్గా ఇతను వస్తాడు, కటింగ్గా ఇతను వస్తాడు, మాస్టర్గా ఆయన వస్తాడు.
కాదంగా నన్ను పోయేసరికి కాదంగి పెట్టండి.
అది మళ్ళా తొందరలో హైదరాబాద్కి వెళ్ళిపోతాడు, మళ్ళా మళ్ళీ దొరకడు మీకు. తగ్గిన అవకాశం మిస్ చేసుకోమాకండి.
హైదరాబాద్కి వెళ్తాం.
చెప్పు ఇప్పుడు ఇప్పుడట్టా తిన్నా
సో ఆయన వచ్చేసి పంచర్ షాప్ ఉంది. మీకు ఎనీ టైం ఎనీవేర్ ఏ ప్లేస్ ఎక్కడైనా కానీ అతి తక్కువ
24
24 అవర్స్ సర్వీస్
ధరలో 24 అవర్స్
గంటలు సదుపాయం కలదు.
సదుపాయం కలదు.
ఫోన్ ద్వారా సంప్రదించండి.
కాల్ చేయండి,
మన వీడియో చూపించండి, డిస్కౌంట్ పొందండి.
కింద నంబర్ ఉంటుంది.
మనం కూడా కాంబోలు వేస్తాం, మనం కూడా తక్కువ రేటు
ఇతను వచ్చేసి అంత మొబైల్ మెకానిక్ చేస్తాడు, ఏ వర్క్ కావాలంటే ఆ వర్క్ చేస్తాడు, అది తక్కువ ధరలో. మీరు నెల్లూరు జిల్లాలో ఎక్కడ తిరిగినా కానీ ఆ రేటు దొరకదు మీకు.
వద్దా.
సో ఆయన వచ్చేసి చెఫ్ అనమాట. సో ఆ చెఫ్ రేటుకి వచ్చేసి మీకు ఫ్రీగా ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం చేయించేస్తాడు.
ఓన్లీ కర్మాంతరాల స్పెషలిస్ట్, కర్మాంతరాల స్పెషలిస్ట్ అవుతున్నాం.
అది అట్లాగే చేయించేస్తాడు.
దానికి
పెద్ద మంచి పిల్లల ఫంక్షన్ కూడా పెద్ద
బండికి పెట్రోలు, కర్మంతరానికి కూడా.
సో అట్లాగైతే కట్ చేసుకోవాలి ఆనియన్స్.
చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి అన్నీ కూడా చిన్న చిన్న సైజుల్లో.
పెద్ద సైజ్ కట్ కట్ చూస్తున్నాను.
సో టమాటా కొయ్యాలన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసేసాము.
టమాటా ధోయరా బదలా.
సో టమాటా, ఎర్రగడ్డని, పుదీనా, కొత్తిమీరని అన్నీ కలిపేయాలి కట్ చేసేటప్పుడేను.
చెప్పు, ఒక సంవత్సరం తర్వాత వచ్చిండు, ఇప్పుడు దాకా రాలేదు, ఎగదింగి తిరుగుతా ఉండు, నలుగురు నేసుకునిండు అని చెప్పు.
వాస్తవం.
అన్నీ నువ్వే చెప్తే ఇంకే వాళ్ళు ఏం చెప్తారు బాయ్, నువ్వే చెప్తే. వాస్తవాలు చెప్తున్నారు ఇద్దరు.
సో కొత్తిమీర కట్ చేయాలి ఇప్పుడు మనం.
అలా కట్ చేయాలి.
సో కొత్తిమీర అయినా కాడలతో పాటు వేసుకునే ఇబ్బంది లేదు.
వా.
చూసారా మా చెఫ్ ఎలా కట్ చేస్తున్నాడో. సో అట్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా రెడీ చేయాలి.
ఏ ఫంక్షన్ ఉన్నా చేయొచ్చు ఏమంటారు? అన్నీ కానీ కానీ
ఇప్పుడు పుదీనాను కట్ చేయాలి.
కావాల్సిన
పుదీనాను కూడా మనం చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి.
పోయి పోయి యూట్యూబ్ లేదు.
సో ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం చికెన్లో మసాలాలు వేసి కలిపెట్టుకుందాము. సో మా చెఫ్ అయితే అన్నీ ఇంకా రెడీ చేస్తాడు.
పసుపు,
సో పసుపు యాంటీబయోటిక్ కాబట్టి మోతాదుగా వేసుకోవాలి.
కారం,
గుంటూరు కారం అంట. సో గట్టిగా వేసుకోవాలి. గుంటూరు కారంలో కారం ఉండదు, మన నెల్లూరు వాళ్ళకి సరిపోయినంత కారం అయితే ఉండదు దాంట్లో. సో అందుకు గట్టిగా వేసుకోవాలి.
రెడ్ చిల్, మళ్ళీ చూద్దాం.
గరం మసాలా. సో గరం మసాలా 2 ప్యాకెట్లు వేసుకోవాలి, అవసరాన్ని బట్టి వేసుకోవాలి.
సూపర్ చూడాలి.
చలేరా.
చికెన్ మసాలా కూడా ఒక ప్యాకెట్ వేయాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 ప్యాకెట్లు వేసుకోవాలి, మంచి గట్టిగా ఉండాలి. బొంగులో చికెన్ అంటే చికెన్ ఈ అల్లం పేస్ట్లోనే వేయాలి చికెన్లు ఎక్కువగా. అల్లం వెల్లుల్లి పేస్ట్.
దెంగండి బాత్రూంలో చూసుకుందాం.
సో పైన చూసుకుంటే మబ్బులు వేసేటట్టుగా ఉంది సూచనలు. సో మాకు దిక్కు తెలియట్లేదు, అక్కడ వచ్చేసి చెమటలు వస్తున్నాయి ఫుల్గా.
మాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫాలో చేయండి ఫ్రెండ్,
మా జహీర్ బాషాకి ఇన్స్టాగ్రామ్ ఉందంట, ఫాలో చేయండి. చెప్పు.
Drone lovers.
Drone lovers అంట పేజీ, కనిపించకపోతే Failure Boy Creations follow చేయండి. తెల్లని సముద్రపు ఉప్పు తగినంత వేసుకోవాలా, ఏంటంటే బొంగులో చికెన్కి కొంచెం బాగానే పట్టద్దని విన్నాను.
మొన్న చేసినాం కదా.
సరేలే
ఓ ఆగు ఆగు, ఇవి కూడా వేసుకో.
ఫస్ట్ పిసుకు, అది
ఎర్రగడ్డలు వేస్తా కొన్ని,
అది లాస్ట్లో వేద్దాంలే.
తర్వాత వేద్దాం, తర్వాత చేసుకోవచ్చు.
ఎర్రగడ్డలు కొన్ని వేస్తావు.
ఫస్ట్ పిసుకునే ఉంది. ఆ పక్క వాటర్ ఉన్నాయి మొత్తం కలిపేసి
సో అదే ఇదే
దాలా దాలా
లాస్ట్లో లేదు,
వేస్తే బాగుంటుంది.
సొబ్బి మిలా సొబ్బి చాప్ కర్.
లాస్ట్లో మళ్ళా కలుపుదాం 2 సార్లుగా. అట్లా కలిపెట్టుకోవాలి. ఏదైనా పిసకాలన్నా కలపాలన్నా మా చెఫ్ తర్వాత నేను అన్నీ కలుపుతాడు, అన్నీ పిసుకుతాడు.
ఆయన హైదరాబాద్కి పూర్వ విద్యార్థి ఆయన. అంతకుముందు ఆడ పిసికి పిసికి ఇక్కడికి వచ్చారండి.
ఇక్కడ
ఇవన్నీ పెట్ట మాకు దెంగుతారు నన్ను.
సో ఫ్రెండ్స్ మా చెఫ్ అయితే పెరుగేయడం మర్చిపోయాడు అసలు.
నీ గొద్దంటే
అది నాకైనా గుర్తొచ్చింది, వాడికి గుర్తుకే రాలేదు.
ఏద్దాంలేరా, అన్నీ చూసుకుంటారా ఆడ ఉల్లిపాయ లేకుండా.
ఫస్ట్ పెరుగేసి కలిపెట్టాలా, కానీ బట్ మా చెఫ్ ఏంటంటే పెరుగు
మజ్జిగ పెరుగు,
అరే మ్యారినేట్ ఇట్టాగే చేస్తారా?
మర్చిపోయాడు. ఒప్పుకో ఒప్పుకో, పెరుగేసి కలపాలా.
ఇది పెరుగా మజ్జిగ ఇది
పెరుగు మజ్జిగలాగా మారుతాయి.
మ్యారినేట్ ఇట్టాగే చేసుకుంటారు, లాస్ట్లో పెరిగేసుకుని
సరేలే.
సో తెల్లని బర్రె పెరుగు పోసుకోవాలా,
బరి పెరుగు బరిగే
సంఘం నుంచి వచ్చిన బర్రె పెరుగు అది.
సంగం
సో ఒక్క ఎంఎల్ కూడా ఉంచడు అనమాట పెరుగు మా చెఫ్ ప్యాకెట్ లోపల.
నీళ్ళు వేసి కలిపేది.
నీళ్ళు వేస్తే ఇంకేలే.
సో ఏంటంటే బొంగులో చికెన్కి ఎప్పుడు కూడా నీళ్ళు అయితే వేయకూడదు. సో మా ఇదంతా కూడా మా నిపుణుల పర్యవేక్షణ జరుగుతుంది. సో మీరు ఎవరు కూడా ట్రై చేయకండి కొంపల్లో.
దీంట్లో కూడా కారం వేసి కలుపు బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది లేవా?
సో ఇట్లా జరుగుద్ది
క్యా కన్నా
పొద్దున్నే సరేలే.
అనమాట మా కుకింగ్ అంతా కూడా. మీరు కానీ మా కుకింగ్లో జాయిన్ అవ్వాలనుకుంటే కింద జాయిన్ బటన్ ఉంటుంది. సో జాయిన్ బటన్ ద్వారా మీరు మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అవ్వచ్చు, లేదా సూపర్ thanks ద్వారా అయినా బై చేయొచ్చు, మీ ఇష్టం అది.
సూపర్ సూపర్ thanks వేసి సూపర్
సో సూపర్ thanks అయినా సూపర్ thanks కన్నా మీరు జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ తీసుకుంటే నెల రోజులు మీకు నేను అన్ని సేవలు అందించగలుగుతా. సో కాశ్మీర్ నిమ్మకాయ పిండుకోవటమే.
చెప్పు మచ్చాను.
కాశ్మీర్ అదే కన్యాకుమారి.
వరంగల్
సో అన్నీ మిక్స్ చేసుకున్నట్టంటే ఎర్రగడ్డ, టమాటో, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకోవాలి.
ఇచ్చేద్దాం.
ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా
ఏం చేసుకుంటా ఎన్నే
మొత్తం వద్దు, చాలు చాలులే. సో ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
కొంచెం కారం ఆ కారం ఇవా మా
సో బాగా మిక్స్ చేసుకోవాలి.
ఎందుకురా?
దీంట్లోకి అబ్బా మేము తినడానికా.
వచ్చి
ఓ అలా
ఇబ్బందిలే.
ఈడు చూడు, ఈ కొత్తిమీర కట్ చేయడం చూడు.
ఉప్పు తీసుకో, ఉప్పు తీసుకో చెప్తా, ఉప్పు తీసుకో కొంచెం లైట్గా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే
ఫ్రెండ్స్, యూట్యూబర్ మంటేస్తుండు.
చేస్తున్నారండి.
పేపరీరా.
పేపరా
అలా మళ్ళీ బయటికి
సో గాయస్ ఆడ పొయ్యి అయితే మంటేసాము ఎట్టకేలకు. సో బొంగులు అయితే చికెన్ లోడ్ చేస్తున్నాము.
అంతేలే బాయ్, అంతే అంతే అంతే.
పొలుగు లేదా అది దూర్చడానికి
స్టిక్ లాగా
దాని కిందకేసి గుద్దు అట్టా, అది అది పాటు పొల లోపలికే.
బాయ్ కర్ర
సో అట్లాగా ఈ నాలుగిటికి దోపుదాము, ఎన్నిటికి పడితే అన్నిటికీ. సరే అదైతే ఫుల్ అయిపోయింది గాయస్. సో దాన్ని పక్కన పెట్టేసి ఇంకోటి అయితే ఎక్కిద్దాము. సో దీనికైతే లోడ్ చేద్దాము ఇప్పుడు. సో దాన్ని తక్కువ పడింది. సో మూత పెట్టేదానికైతే చూస్తున్నారు వీళ్ళు.
ప్రావీణ్యం ముందులే
సో అట్లా పెట్టకూడదు ఎప్పుడు కూడా, కొంచెం కూడా గ్యాప్ ఉండకూడదు, సీల్ అయిపోవాలి. లేదంటే లోపల నుంచి ఆవిరి ద్వారా ఆ మసాలా దాని యొక్క ఫ్లేవరు అన్నీ బయటకు వచ్చేస్తాయి.
పైన ఇంకో ఆగేద్దాంలే.
సో ఆ బొక్క అనేది కంప్లీట్గా కవర్ అయిపోవాలి. ఇప్పుడు వచ్చాడు పాటలోకి. తొక్కు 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 తొక్కు.
ఒరే ఒరే ఒరే, ఎందుకు ఇంకా
కానీ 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 ఏం కాదు, ఏం కాదు.
పైనుంచి ఇంకో ఆగేసి కట్టే.
సో దీనికి కూడా అట్లాగే మూత అయితే రెడీ చేయాలి క్యాప్. సో మీకు ఎవరికైనా బొంగులు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, జస్ట్ 100 రూపాయలు మాత్రమే. సో ఇప్పుడు పెద్దదానికి వేస్తున్నాం, ఫైనల్ ఇదేను.
పత్తది ఫైన్ కానీ
సో మొత్తం కూడా దీంట్లోనే పట్టాలి ఆల్మోస్ట్. సో మొత్తం కూడా దాంట్లోనే పట్టేసింది, చిన్నగా పట్టించేసాము. సో ఇట్లాగైతే అన్ని కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు అన్నిటికి క్యాపులు పెట్టడం ఎట్లాగా. సో అన్నిటికీ పెట్టేసాము ఆల్రెడీ ఆల్మోస్ట్.
రే బాదులా
సో గాయస్ ఇప్పుడైతే ఆ బొంగులన్నీ కూడా ఇప్పుడు పొయ్యిలు వేయాలి. సో కట్టెలన్నీ బాగా బొగ్గులు అయ్యాయి. ఇప్పుడు ఆ బొంగులన్నీ తీసుకెళ్ళి ఆ పొయ్యిలో అయితే పెట్టాలి.
ఉందా? ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
ఎదురు ఎదురు. Okay okay okay, done
అది plus
so అట్లా కాల్చాలంట.
done.
So చిన్నది ఇంకా రెండు ఉన్నాయి. సో వెనకాల అనేది డౌన్ ఉండాలి, మూత అనేది పైకి ఉండాలి.
దాని బీచ్
అంతే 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 అంతే.
ఓ డౌన్ రకనాకు కింద, ఏ డౌన్ రకనాకు
వేసేవాడు
అది ఉప్పర్ ఉప్పర్ పైకి ఉండాలి అది. ఇప్పుడు దీనిపైన బాగా కట్టలేయాలి. ఇప్పుడు ఈ బొగ్గుల్లో అట్లీస్ట్ 1 అవర్ దాకా ఇట్లాగే కుక్ అవ్వాలన్నమాట ఇవైతే. సో పొగ రానికూడదు, సో పొగ వస్తుంది.
మారిపోదు.
సో పొగ రానియకుండా ఇట్లాగే కుక్ అవ్వాలి ఇది. సో బాగా కుక్ చేద్దాము, 1 అవర్ తర్వాత వద్దాము. సో ఈ రకంగా బొంగులు కింద మంట ఉండాలి, పైన కట్టలేసుకోవాలి, అప్పుడే బాగా ప్రాపర్గా చుట్టూరైతే ఉడకద్ది.
పైన కూడా మంటలు ఉండాలి.
సో గైస్ ఈ రకంగా మంట వేసుకోవాలన్నమాట, పైన కింద రెండు పక్కల నుంచి దమ్ము బాగా పట్టద్ది. సో బొంగుల్లో ఉండే రసం మొత్తం ఆ చికెన్కి పట్టద్ది.
నెత్తి తినేద్దాం.
ఇక్కడ చూడండి రసం ఎట్ట కారుతుందో. సో సెగ వస్తుంది ఎడదాకా, ఫుల్గా అయితే కట్లు పెట్టేశాము. ఈ బొంగులోంచి నురుగు వస్తుంది చూడండి బయటికి, లోపల చికెన్లోంచి వచ్చిన నురుగు అయితే.
1 Hour later.
ఒక ముక్క తీస్తా బయటికి.
బాయ్ ఇంకొంచెం కిందకు పోనీ బాయ్, ఉడకద్దా?
ఇలా
పత్తది భాయ్, ఎర్ర పత్త
ఇదో ఇదో
సో గైస్ మామూలు చెక్ చేసేదానికి ఒక మొక్క అయితే తెచ్చారు.
కొంచెం గట్టిగా ఉంది చూడు.
గట్టిగా ఉంది.
ఒరే ఉడికింది కదరా, ఇంక చేత్తో దుంచినవా?
సో గైస్ ఇది వచ్చేసి బాగా బొగ్గులు అని చెప్పి భయపడనక్కర్లేదు, లోపల చాలా లేయర్లు ఉంటాయి.
కిదరకా
సో మనిషి చర్మం 7 లేయర్లు అన్నట్టుగా దీనికి కూడా లేయర్లు ఉంటాయి. సో ఏం కాదు, పై లేయరే బొగ్గులో వద్ది, లోపల లేయర్ అట్లాగే ఉంటుంది.
వచ్చిండ్రా డాక్టరా?
సో గైస్ ఇప్పుడు ఏం జరిగిందంటే మాది ఇచ్చేసి బొంగులో చికెన్ ఇరిగిపోయింది.
నేను
ఇదిగోండి ఎక్కడ ఒకటి ఇరిగిపోయింది, ఆడ ఒకసారి ఇరిగిపోయింది, రెండు దిక్కలు అయితే ఇరిగిపోయింది.
ఈ ఆంచి కాడు చూడు కాక
సో ఆ బొంగుని ఇప్పుడు అర్జెంటుగా తీయాలి. సో అది అందద్దో లేదో కూడా మాకు డౌట్లు. సో ఇదిగోండి అది ఇరిగింది, అదిగోండి. సో ఇదిగోండి అది ఇరిగింది, అదిగోండి. సో అక్కడ ఇరిగింది, ఇక్కడ కూడా ఇరిగింది.
వదిలే, అది వదిలే, అది వదిలే.
ఓ నేను మొక్కుందా స్వామి, అదా రెండు
వస్తుంది వస్తుంది, భలే ఓడియా
చూడు
మొక్కలు ఉన్నాయా?
వస్తుంది. Very good. So ఇట్లా ఇరిగిపోయింది అనమాట.
దేవుడు
అంటే ఎంత బాగా ఉడికిందో మీరే చూసుకోండి, ఎంత చక్కగా ఉడికిందో. సో మిగతా కూడా తీద్దాం నిదానంగా. సో మా చెఫ్ అయితే తీసేస్తున్నాడు ఇంక అన్నీ. సో ఇరిగిపోద్ది అది కూడా, చాలా జాగ్రత్తగా ఉండాలి లేదంటే. సో ఇట్లా పట్టుకోవాలన్నమాట.
నిలబెట్టు, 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 నిలబెట్టు.
సో చాలా జాగ్రత్తగా ఇట్లా నిలబెట్టాలి. సో ఇది ఇప్పుడు మా ఈ చెఫ్ టేస్ట్ చేస్తాడు, ఎందుకంటే చేసింది వాడే కాబట్టి బాగుందని చెప్పుకుంటాడు ఎంతైనా. గైస్ బాగా నీట్గా అయితే చక్కగా అయితే కాలింది. సో తీసాం మనం బాగా. సో దీని మీద కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుందాము, గార్నిష్. సో మీకోసంగా ఫస్ట్ ముక్క అయితే టేస్ట్ చేద్దాము, కండ ముక్కనే. బొంగులో చికెన్ ఆనియన్ బాగుంది, బాగా కుక్ చేశాడు మా చెఫ్స్ అయితే. ఎటువంటి ఆయిల్ వాడలేదు దీంట్లో, ఎటువంటి వాటర్ పోయలేదు, చాలా చక్కగా అయితే ఉడికింది ముక్క అయితే. చూసుకుంటే మీరు ఎటువంటి ఆయిల్ లేదు, బాగా ఫ్రై అయింది రోస్ట్. సో బొంగును పట్టుకోవడం వల్ల బొగ్గు అయితే అయింది. ఎముక కూడా చాలా చక్కగా అయితే నలుగుతుంది. సో ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు కావాలంటే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో జాయిన్ బటన్ అయితే పెట్టాను, సో జాయిన్ అవ్వండి. అలాగే సూపర్ thanks ద్వారా కొద్దిగా అమౌంట్ అయితే మనకు సెండ్ చేయండి. Tata, bye bye, good bye.